నెల్లూరు హైవే మీదుగా ఉండే పంజా డాబాకి అయితే వెళ్ళాం. ఎన్టీఆర్ నగర్లో ఉంటుంది ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చిన్న చిన్న కుటీరాలుగా ఇట చూడండి ఎంత బాగుందంటే, మనము ఓల్డ్ టైపుని కొంచెం బయట గాలిని ఎంజాయ్ చేస్తూ తిందాం అనుకున్నప్పుడు వీటిలో ట్రై చేయొచ్చు. ఈవినింగ్ టైం అయితే ఆ బయటంతా టేబుల్స్ వేసేస్తారు, ఇంకా బాగుంటుంది. ఏసీ కూడా మీరు ప్రిపేర్ చేయొచ్చు. మేమైతే బేబీకార్న్ స్టార్టర్స్ అయితే తీసుకున్నాము. క్యాప్సికమ్, ఆనియన్, వరబ్బా ఎంత టేస్ట్ ఉందంటే తింటూ ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా తిను అన్నట్టుంది. మేమైతే ముందుగానే టమాటా సాస్ వేయపాకండిలే అని చెప్పాము. టమాటా సాస్ వేయటం వల్ల ఏంటంటే స్వీట్ తగులుతుంది, ఆ స్వీట్ వల్ల మనకు తినబుద్ధి అవ్వదు, అందుకే స్పైసీగా చెప్పాము. మధ్య మధ్యలో తెల్లపాయ, ఆనియన్, క్యాప్సికమ్ ఇవన్నీ పచ్చి వచ్చి సగం కుక్ అయ్యి కుక్ అవునాయి. తింటూ ఉంటే వరెవా ఎంత టేస్ట్ ఉందంటే వెంటనే ఇంకోటి తీసి నోట్లో పెట్టాలన్నట్టు ఉంది. స్పైసీగా, హీట్గా, ఆకలి అయితే బీభత్సంగా ఉంది. ఎందుకంటే ఈరోజు హైవే మీద ఉండే పంజాబ్ డాబాకి వెళ్ళటము, రామతీర్థంలో రామలింగేశ్వర టెంపుల్ని అయితే విజిట్ చేశాను ఈరోజు. అందుకోసమే ప్యూర్ వెజ్ అయితే తీసుకున్నాను ఫుడ్డు. ఇది అయితే లింక్ కావాలంటే కింద కామెంట్లో పెడతాను, మీరు మన ఇంకో ఛానల్లో చూడొచ్చు. ఆల్మోస్ట్ మీకు ఆ ఛానల్ అన్ని టెంపుల్స్, నెల్లూరులో జరిగే కొన్ని కొన్ని వింతలు, విశేషాలు ట్రై చేసామని అయితే ట్రై చేయండి, ఆ ఛానల్లో బాగుంటుంది. నెక్స్ట్ అయితే కడాయి పన్నీర్ కర్రీ అయితే ఆర్డర్ చేసాము, బటర్ నాన్ ఆర్డర్ చేశాను. ఎంత టేస్ట్ ఉందంటే మాటలో చెప్పలేము. స్పైసీ స్పైసీగా, హీట్ హీట్గా వస్తే నాకు చాలా ఇష్టం అండి బటర్ నాన్కి. బటర్ నాన్ అంటే బేసిక్గా మనకి చాలా చాలా ఇష్టము. దానికి కడాయి పన్నీర్ కర్రీ అంటే ఇంకా ఎక్సలెంట్ టేస్టీగా ఉంటుంది. మ్యాక్సిమం బయటికి వెళ్ళినప్పుడు వెజ్ ట్రై చేస్తాను దీనికి, ఒక్కోసారి నాన్ వెజ్ కూడా నాకేది తినాలనిపిస్తే అది ట్రై చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే తినే తిండిని ఆస్వాదిస్తూ తినటం నాకు చాలా చాలా ఇష్టము. మ్యాక్సిమం బయటికి వెళ్తే నేను మ్యాక్సిమం బటర్ నానే ట్రై చేస్తాను. ఆ రోజు మనకి సోమవారం, శనివారం అలాంటివి కాకుండా ఉంటే నాన్ వెజ్ ట్రై చేసుకుంటాను. ఇంకపోతే ఏసీలు ఇలాంటి బల్బులు చాలా చాలా బాగున్నాయి. పిల్లలు రిసీవింగ్ కూడా అదేనండి, సర్వ్ చేసే పిల్లలు రిసీవింగ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఒక బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అయితే తెప్పించాను. చాలా అంటే చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి 2:30, 3 అవ్వటం వల్ల ఆకలి అయితే బీభత్సంగా ఉంది. వాళ్ళు ఇచ్చిన ఫుడ్కి మనీ అయితే అయ్యింది కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. మళ్ళీ అడ్రస్ చెప్తున్నాను, నెల్లూరు ఎన్టీఆర్ నగర్ హైవే మీదండి ఇది పంజాబీ డాబా.